మాస్టర్స్ అందరికీ నమస్కారం. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ అమ్మగారి యొక్క ఆధ్యాత్మిక యాత్ర విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నామండి. అందులో భాగంగా మరి ఆలంది వెళ్ళి అక్కడ జ్ఞానేశ్వర్లు, సంత్ జ్ఞానేశ్వర్ల యొక్క జీవ సమాధిని ఆయన వెళ్ళి దర్శించుకోవడం జరుగుతుంది. ఆ యొక్క సంత్ జ్ఞానేశ్వర్ గారి గురించి మనకి ఇక్కడ నిన్నటి క్లాస్లో మాస్టర్ శ్రీ అమ్మగారు వివరించడం కూడా జరిగిందండి. అలాగే ఈయన అక్కడ ధ్యానం చేసుకుంటాకి వెళ్ళినప్పుడు ఆ యొక్క సంత జ్ఞానేశ్వర్ గారు చక్కగా మరి వచ్చి ఆస్ట్రల్గా ఆయనకి దర్శనం ఇచ్చి వెళ్తాడు. తర్వాత ఆయన షిరిడీకి కూడా వెళ్ళడానికి సిద్ధమవుతారండి. పూణే నుంచి షిరిడీకి వెళ్ళడానికి బస్సును ఒక దాన్ని ఎక్కి రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత చేరుకుంటారు. సమాధి సంస్థాన సముదాయం ఒక ద్వారం దగ్గర బాబాజీ నిల్చుని ఉంటారనమాట. అక్కడికి రమ్మని చెప్పారు కదండి. ఆ దేనికి ఈయన వచ్చి చెప్పాడు కదా, ఉమ్ మహేశ్వరనాథుడు సాయినాథ్ ఆస్థానంలో షిరిడిలో నీ కోసం వేచి ఉన్నారు, ఈ రోజునే అక్కడికి వెళ్ళు అని సంత్ జ్ఞానేశ్వరి గారు వచ్చి ఈయనకి దర్శనం ఇచ్చి ఆ విషయం చెప్తారు కదండి. నేను అక్కడికి వెళ్తారనమాట శ్రీ అమ్మగారు. Welcome to my channel. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి ఫ్రెండ్స్. అయితే ఆ రారా, అయితే నువ్వు ఆ యువయోగిని కలుసుకున్నావు అన్నమాట. ఇక్కడ ఇప్పుడు అన్ని మూసే ఉన్నాయి, కానీ మనం సాయినాథుడు సైనం చేసిన చావడికి వెళ్దామని అంటారండి. ఇద్దరు కూడా సమాధిని, గురుస్థానాన్ని ధుని మండుతూ ఉండే ద్వారకామాయిని దాటి చావడి అని చిన్న కట్టడం దగ్గరకు చేరుకుంటారు. అక్కడ కొన్ని ఊరు కుక్కలు తప్పించి ఇంకెవ్వరు ఉండరనమాట. చావడికున్న కట్టె కవాటం మూసి ఉంటుంది. ఇప్పుడు ఏమేం చేద్దాం అబ్బా అని అబ్బురు పడుతూ ఉన్నారు ఈయన. ఇంటి లోపలికి వెళ్ళడానికి లేదు, బయట అన్ని క్లోజ్ చేసి ఉన్నాయి. బాబాజీ అంటారు, లోపలికి పెడదామని. తలుపుకు తాళం ఉంది కానీ అంటారు. నాకు తెలిసి ఇప్పుడు నీ కళ్ళు మూసుకుని తలుపులోంచి వెళ్తూ ఉన్నట్టుగానే నటించు అని అంటారండి. దాన్ని బాబాజీ అంటే చెయ్యి అంతే, కళ్ళు మాత్రం తెరవకు, నేను చెప్తున్నాను కదా అని అంటారండి. కళ్ళు మూసుకుని ఈయన కుడికాలు ముందుకు పెట్టి మోకాళ్ళని వంచుతారంతే. ఏదో ఒక గుడ్డ తెరను తోస్తూ ఉన్నట్టు అనిపిస్తుందండి. మిగతా ఈయన శరీరం అంతా కూడా తలుపుకు తగిలినప్పుడు కూడా అదే భావన కలుగుతుందన్నమాట. ఒక్క క్షణంలో ఆ భావన మాయమైపోతుంది. అప్పుడు కళ్ళు తెరువు, సరే ఇప్పుడు అన్ని బాబాజీ మాటలు వినిపిస్తాయండి. ఈయన కళ్ళు తెరిచేసరికి వీళ్ళు ఎక్కడ ఉంటారంటే చావిడి లోపల ఉంటారు గురు శిష్యులు ఇద్దరు కూడా. కానీ తలుపుకు మాత్రం తాళం వేసే ఉంది. బాబాజీ ఈయన పక్కన నిల్చుని ఉంటారు. తాళం వేసి మూసి ఉన్న తలుపులోంచి ఏదో విధంగా నడవడం అనే ఆశ్చర్యం నుంచి మాస్టర్ శ్రీ అమ్మగారు ఇంకా భయపడ బయటపడక ముందే అంతకన్నా అద్భుతము నమ్మశక్యం కానిదైన మరియు మరో విషయాన్ని కూడా ఈయన చూసి అవాక్ అయిపోతారండి. ఎందుకంటే పాత గుడ్డ ముక్కలను మెలితిప్పి పేనిన తాడుతో కప్పు నుంచి వేలాడుతున్న సన్నని చెక్క పలక ఉంటది కదండి, ఆ చెక్క పలక మీద షిరిడి సాయిబాబా పడుకుని ఉంటారండి. ఆ షిరిడి సాయిబాబా మరి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలోనే చనిపోయారని అందరూ అంటారు కదా అని ఈయన ఎంతో ఆశ్చర్యంతో అలాగే భక్తిపూర్వక భయంతోనూ ఆయన తెరిపార చూస్తూ ఉంటే శ్రీ అమ్మగారి యొక్క వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయండి. ఎందుకు అంటే లేను లేరు అన్న మనిషి మన కళ్ళ ముందే ఉన్నారు, ఇంకా జీవితంలో చూడము అనుకున్న మనిషి మన కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యేటికి మనకి ఎలాంటి భావాలు కలుగుతాయండి? సేమ్ అవే భావాలు ఆయనకు కూడా కలిగినాయంట. వెంటనే ఈయన ఒళ్ళంతా కంపించేస్తుందండి. ఆయన నేల మీద కూర్చుని ఉంటారు. నేలకు ఆరు అడుగులు ఎత్తునున్న ఆ వింత పక్క మీద ఆయన ఎలాగా దిగి వస్తారబ్బా అని ఈయన విస్తుపోతూ చూస్తూ ఉంటారండి. ఎందుకంటే ఆయన ఎత్తులో ఉంటది, ఆయన ఊగే ఆ ఉయ్యాల బల్ల అనమాట. మామూలుగా మనకి అందుబాటులో కాళ్ళు మన పాదాలు నేల మీద పెట్టి కుర్చీలో కూర్చున్నట్టు కూర్చుని ఉయ్యాల బల్ల కాదండి అది. ఆయన నిమ్మలంగా పలక మీద నుంచి జారే ప్రయత్నం ఏమీ లేకుండానే తేలుతూ కిందకి నేల మీదకి దిగిపోతారు. మామూలుగా ఆయన తలకు చుట్టబెట్టి ఉండే గుడ్డ మాత్రం లేదని ఈయన అప్పుడు గమనిస్తారండి. ఆయన గుండు పూర్తిగా తీసినట్టుంది. ఆ ఆయన కూడా వీళ్ళ పక్కకు వచ్చి నిలుచున్నప్పుడు ఆయన ఆరు అడుగుల పొడుగుతో ఒక వస్తాదులాగా కనిపిస్తారు. ఆయన బాబాజీని ముస్లిం రీతిలో కౌగిలించుకుంటారు. వాళ్ళిద్దరూ కూడా మృదువుగా ఒకరి ముక్కు కోనొకరు ముద్దెట్టుకుంటారంట. ఈయనప్పుడు ఆయన పాదాల మీద సాష్టాంగపడతారు. ఈయన లేవదీసి నిలబెట్టి, సలాం కుర్రోడా, సలాం అంటే శాంతి అని అర్థం అండి. నీకు ఒక గొప్ప గురువు ఉన్నారు, ముర్షీద్. నాకు ఒక గొప్ప గురువు ఉండేవారు, నా వెంకూస. నేను చేసిందంతా ఆయన తెరిపారా చూడటమే. అల్లా మాలిక్ హై, భగవంతుడే యజమాని, రామ్ రామ్ అని అంటారు. బాబాజీ అంటారు, దయచేసి ఇతన్ని ఆశీర్వదించండి బాబా అని. అల్లా మాలిక్ హై, నేను చేస్తున్నట్లాంటి పనినే నువ్వు చెయ్యాలి, కానీ మరో విధంగా. అది చాలా సులభం కాదు అబ్బాయి, ఎందుకంటే ఈ లోకం పిచ్చిది. కానీ వాళ్ళు నేనే నేను పిచ్చివాడిని అనుకుంటున్నారు. హూ అల్లహ్ రామ్ రామ్ రామ్, కబీర్ చేసిన పనిని చెయ్యి, గురువు గారి దీవెనలు కూడా తీసుకో అని తన చెక్క పలక పక్క మీద వేసి ఉన్న దుప్పటి కింద చెయ్యి పెట్టి ఒక డబ్బు నోట్ల కట్టను తీస్తారండి. తీసి, ఇదిగో అల్లహ బలా కరేగా, భగవంతుడు నీకు అంతా మంచి చేస్తాడు, ఈ డబ్బు తీసుకుని నువ్వు గంగాపూరు గంగాపూరు అలాగే పిఠాపురం అక్కలకోట కూడా వెళ్ళు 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 అని చెప్తారండి.
అప్పుడు ఈయన డబ్బు తీసుకోవడానికి తటపాయిస్తారు శ్రీ అమ్మగారు. బాబాజీ తీసుకో అని గుసగుసలాడతారనమాట. అప్పుడు శ్రీ అమ్మగారు ఆ డబ్బు తీసుకుని తిరిగి ఆయన కాళ్ళ మీద వాళ్తారు. బాబాజీ సాయినాథు మళ్ళీ ఒకసారి ఒకరినొకరు కౌగిలించుకుంటారండి. వీళ్ళు ఎలా అయితే లోపలికి వచ్చారో అదే విధంగా మళ్ళీ బయటకు వెళ్ళిపోతారనమాట. మళ్ళీ సారి మూసిన తలుపులోంచి వెళ్దామని చూడకు, నీ ముక్కు పచ్చడి కాగలదు అని బాబాజీ ఎసెక్కలాడుతూ ఉంటారండి. అవతల ఇంకా చీకటిగానే ఉంటుంది, కానీ కొద్దిసేపట్లోనే తెల్లవారిపోయే టైం అయిపోయిందండి. డబ్బు జాగ్రత్తగా ఉంచుకో, రేపే నీ ప్రయాణం ప్రారంభించు, నేను ఇప్పుడే వెళ్ళిపోవాలి, అవసరమైనప్పుడే నేను నిన్ను చూస్తాను అని బాబాజీ అంటారు. సాయినాథ్ చెప్పిన ఊళ్ళకు ఎలా వెళ్ళాలో సూచనలు ఇచ్చి విశ్వనాథ్ బాబాజీ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారండి. తెల్లారిన తర్వాత ఆ శ్రీ అమ్మగారు గురుస్థానాన్ని, సమాధిని, అలాగే ధుని మండుతూ ఉన్న ద్వారకామాయిని తిరిగి మరోసారి చావడిని కూడా చూస్తారు. చావడిలో నిలుచుని అక్కడ ఉన్న సాయిబాబా పెద్ద చిత్రం ఉంటుందండి. దాన్ని చూస్తూ రాత్రి ఈయనకి ఏదైతే కలిగిన అసాధారణ అనుభవం ఉందో దానికైనా విస్తుపోతూ ఉంటారండి. ఆయన నాస్తా చేసిన తర్వాత కోపర్గావ్ రైల్వే స్టేషన్ కు బస్సులో వెళ్ళి రైలు కోసం ఎదురు చూస్తూ నిల్చుని ఉంటారు. ఈయన ఏం చెప్తున్నారంటే, ఈ అధ్యాయం ముగించే ముందుగా షిరిడి సాయిబాబా జీవిత చరిత్రను ఇక్కడ మీకు సంక్షిప్తంగా చెప్తాను అంటున్నారు. పంతొమ్మిది వందల శతాబ్దిలో సగం పైగా చిలుకు ఏళ్లు గడిచిన ఏదో ఒక సమయంలోనండి మహారాష్ట్రలో అప్పటి నిద్రాణమైన అజ్ఞాత కుగ్రామం షిరిడిలో, అంటే అప్పటికి ఆ షిరిడి అంత ప్రాముఖ్యత లేని ఊరు అన్నమాట, అదొక కుగ్రామం అని చెప్తున్నారు. ఒక సంచార యువ మహాత్ముడు కనిపిస్తాడండి. ఆయన చూపులకు ఒక ముస్లిం ఫకీర్ లాగా ఉంటాడనమాట. ఎవరికి ఆయన పేరైతే తెలియదు, ఎక్కడి నుంచి వచ్చారో కూడా తెలియదు. కానీ ఇప్పుడు సాయిబాబా సమాధి ఉన్న రోడ్డుకి అడ్డంగా అటువైపు నుంచి కంబోడా దేవాలయం, ఖండోబా దేవాలయం పూజారైన మహల్సాపతి ఆయన ఏమంటాడండి, మా యా సాయి మహాత్ముడా రా అని స్వాగతిస్తాడండి. ఆ పేరే అతికింది, అందరూ అప్పటి నుంచి కూడా ఆయన్ని సాయిబాబా అని పిలుస్తూ ఉన్నారు కదా. ఏడాది పాటు మరికొంత ఆయన షిరిడీలో ఉంటాడు. తర్వాత గురుస్థానం అని పిలిచే వేప చెట్టు కిందే నిద్రపోయేవారు. చాలా కాలం తర్వాత ఎవరో ఒక అతను ఒక సందర్శక మహాత్ముడి సూచనలు బట్టి ఆ వేప చెట్టును అంటుకుని ఉన్న స్థలాన్ని తవ్వగా ఒకనొక గుహకు తీసుకుపోయే సొరంగాన్ని కనుక్కుంటాడు. ఆ గుహలో ఏముంటాయంటే మూడు నూనె దీపాలు, అవి ఇంకా ప్రదీప్తంగా వెలుగుతూనే ఉంటాయండి. ఆ చోటునే ఇప్పుడు మనం ఏమని పిలుస్తున్నామంటే గురుస్థానం అని పిలుస్తున్నాము. కొంతకాలమైన తర్వాత సాయిబాబా వెళ్ళిపోతారండి. కానీ పొరుగునున్న రహతా నుంచి వచ్చిన చంద్ పాటిల్ అనే ముస్లిం తాలూకు పెళ్లి వారితో మళ్ళీ తిరిగి వస్తాడు. దాని తర్వాత ఇంకా ఆయన ఎప్పుడు కూడా షిరిడి వదిలిపెట్టి వెళ్ళనే లేదు. ఈ విషయం మనకు తెలిసిందే కదా. ఆయన ఒక పాడుబడ్డ పాత మసీదులో ఉండేవారనమాట. దాన్ని ద్వారకామాయి అని తిరిగి పేరు మార్చారండి. ఇప్పుడు మనం వెళ్తే ఇవన్నీ అక్కడే ఉన్నాయి, ఒకదాని ఒకటి పక్క పక్కనే ఉంటాయని చూడొచ్చు అనమాట. మహాభారత సంబంధీకుడైన శ్రీకృష్ణుడున్న పురం పేరేంటండి? అది కూడా ద్వారకాయే కదా. చూడండి, దీన్ని ద్వారకామాయి అని ఆ పాడుబడ్డ పాత మసీదుకి పేరు పెట్టారు. అంటే అక్కడి నుంచి ఇక్కడ కనెక్షన్ ఇస్తున్నారండి. అక్కడ సాయినాథ్గా కూడా పిలుపునందుకునే సాయిబాబా పవిత్రమైన అగ్నిని ధుని పే అనే పేరిట వెలిగించారు. ఎందుకంటే సాయినాథ్, నాథులందరూ ఏం చేయాలంటే ధునిని కంపల్సరీగా వెలిగించాలి కదా, వాళ్ళ సాంప్రదాయం అదనమాట. ధునిని వెలిగించడం అనేది నాథ సాంప్రదాయానికి అలవాటు అక్కడే అని అలవాటు కదా అని చెప్తున్నారు. అక్కడే రోజులు చాలా భాగం గడిపేవారు సాయిబాబా. సాయంత్రాలు అయిన ఒక నూనె దీపాన్ని వెలిగించి అందెలు పట్టుకుని పాడుతూ చక్కగా నాట్యం చేస్తూ ఉండేవారు. కొంతకాలం తర్వాత చావడిని కడతారు. అక్కడే ఆయన ఆ చావడిలో రాత్రులు గడిపేవారు. ఆయన పడక ఒక సన్నని ఏమిటి చెక్క పలక అంట. అది ఎలా ఉంటుందంటే నేల మీద నుంచి ఆరు అడుగులు ఎత్తు ఎత్తున పైనుంచి వేలాడుతూ ఉంటుందండి. చావడి కప్పు మధ్యలో నుంచి చీకుపోయినట్టుగా పాత గుడ్డ పీలికలు ఉంటాయండి. వాటిని మెలిపెట్టి అల్లిన తాళ్ల మీదుగా చెక్క వేలాడేది. ఏ రకమైన దృశ్యమాన ఆలంబనము లేకుండా ఆయన ఆ పక్క మీదకు ఎలాగ ఎక్కేవారో ఎవ్వరికీ తెలియదండి అసలు. పేలికల్లో చుట్టబెట్టిన ఇటుకే ఆయనకు ఒక తలగడగా ఆయన అక్కడ వాడుకునేవారంట. మడమల దాకా వచ్చే తెల్లని పొడిగాటి నిలువుటంగిని ధరించేవారు. తల చుట్టూ ఒక గుడ్డని ఏం చేసేవారు, చుట్టు పెట్టుకునేవారు. ఆయన బట్టలు తరచూ మాసిపోయినట్టు చిరిగినట్టు కనబడతాయండి. ఆయన తలను గొరిగించుకునేవారంట. ఒక ముస్లిం ఫకీర్కి మళ్ళీ చక్కగా కత్తిరించినట్టున్న గడ్డము మీసం కూడా ఆయనకు ఉండేవి అని చెప్తున్నారు. ఆయన మాటి మాటికి రామ్ రామ్ అల్లాహ్ మాలిక్ అనే మాటలనే ఆయన అంటూ ఉండేవారు. ఒక్కోసారి ఆయన పిచ్చివాళ్ళ కూడా ప్రవర్తించేవారంట. కోపంతో మండిపడుతూ జనాలని కొడతానని దడిపిస్తూ ఉండేవారు. సాయిబాబా గారి యొక్క జీవిత చరిత్ర చదివితే, సచ్చరిత పారాయణం చేసినప్పుడు మనకి ఈ విషయాలన్నీ తెలుస్తాయండి. కానీ మరి కొన్ని సందర్భాల్లో ఆయన ఎంతగా అనుకంపంతోనూ కరుణతోనూ ఉండేవారంటే ఆయన ప్రతి వాళ్ళని కూడా ఒక అన్ అన్కండిషనల్ లవ్వుతో ప్రేమించేవారండి. షిరిడిలో ఆయన చాలా ఏళ్ళు ఉన్నారు, చాలా అద్భుతాలు కూడా చేసేసారు. తన దగ్గరకు వచ్చిన వారి దుఃఖాలను రూపుమాపేవారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఆయన మూడు రోజుల పాటు వైద్యపరంగా చనిపోయినట్టు పడుకుంటారు. కానీ తిరిగి ఆయన శరీరంలోకి జీవం వస్తుంది. ఇదే ఆయన చనిపోయినట్టు ఉంటారు చూడండి, అప్పుడే ఆయన ఎక్కడికి వెళ్తారండి, నాగలోకానికి వెళ్ళి అక్కడ ఒక సమస్య వస్తే తీర్చడానికి వెళ్తారనమాట. మనకి ఆ సర్పాలతో ఉన్న సంబంధం అన్న ఒక రోజు వీడియో చేసుకున్నాం కదా, అందుట్లో ఇది వివరించారు మనకి. ఎవరు చెప్తారు, విశ్వనాథ్ బాబాజీ గారు వాళ్ళు చెప్తారనమాట. ఇవి ఎందుకు మేము వెళ్ళాము అక్కడికి, ఆ నాగలోకులతో అసలు మనకి ఎటువంటి కనెక్షన్స్ ఉన్నాయన్న విషయాలన్నీ ఆ వీడియోలో ఉన్నాయండి. ఆ ఈయనప్పుడు అక్కడికి వెళ్తారనమాట. ఆ వెళ్ళినప్పుడే ఇక్కడ చనిపోయినట్టు పడుకుంటారు. కానీ తిరిగి మళ్ళీ ఈ లోకానికి వచ్చేస్తారండి. కానీ అక్కడ నాగలోకంలో మాత్రం ఆ రోజు ఆ సమస్య అయితే పరిష్కారం కాదనమాట. తన ఈయన పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం అక్టోబర్ పదిహేడున పదిహేనున చనిపోతారండి. ఆయన చనిపోవడానికి ముందు తన శరీరం చనిపోయిన తర్వాత కూడా తాను షిరిడీలోనే ఉంటానని, శ్రద్ధాభక్తులతో అక్కడికి వచ్చే వాళ్ళతో తను మాట్లాడతానని చెప్తారు. ఆ రాత్రి చావిడిలో ఆ చిన్న నాటకం ఆయన ఆడకపోయే ఉంటే, ఆ చిన్న నాటకం ఆయన ఆడకపోయి ఉంటే తీవ్ర సంశయమానమైన నా మనసు ఆ మాటను నమ్మి ఉండేది కాదు అంటున్నారు. అంటే మీ గురు శిష్యులు ఇద్దరు కూడా లోపలికి వెళ్ళినప్పుడు ఆ చావిడిలో ఆయన ఆ యొక్క ఉయ్యాల బల్లలో పడుకునే ఉన్నారు కదా, అదే దానికి నిదర్శనము అని చెప్తున్నారండి. నాకు ఆయన దర్శనం అయ్యింది కదా, అందువల్ల నేను నమ్ముతున్నాను ఈ మాటల్ని, నా మనసు కూడా నమ్ముతుంది అని చెప్తున్నారు. అతి తక్కువ విశ్వాసము, ఎక్కువ సంశయం ఉన్న నా మీద కూడా అత్యంత దయ చూపిన ఆయనకు నేను ఎల్లప్పటికీ కృతజ్ఞతతోనే ఉంటాను, వంగి నమస్కరిస్తాను అని శ్రీ అమ్మగారు చెప్తున్నారండి. పూర్తి వినయంతోనూ ప్రేమతోనూ నేను ఆయన్ను, నన్ను షిరిడీకి తీసుకువెళ్ళిన నా ప్రియతముడైన నా బాబాజీకి నేను మొక్కుకుంటున్నాను అని మనకి ఇక్కడ చెప్తున్నారు. ఈ విధంగా ఆయనకి చక్కగా షిరిడీలోని ఆ సాయినాథుని దర్శనం కూడా జరిగిందండి. మళ్ళీ రేపటి క్లాస్లో కలుసుకుందాం ఫ్రెండ్స్. అప్పటి వరకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.